తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది S V S gold.
C R P F southern zone.
సిఆర్పిఎఫ్లో first నేను యాక్చువల్లీ జాయిన్ అయిన అప్పుడు అక్కడ కొన్నాళ్ళు ఐజీ ఇంటెలిజెన్స్ చేశారు.
ఆహా!
So head quarter I G intelligence చేసి తర్వాత ఆ, కర్ణాటక కేరళ సెక్టర్కి వేశారు అన్నమాట బెంగళూరులో.
హుహు.
So one and half years I was in Bengaluru.
Okay.
అక్కడ కర్ణాటక కేరళ సెక్టర్కి ఇన్ఛార్జ్ అనమాట.
హ్మ్.
మళ్ళీ లాస్ట్ ఏప్రిల్లో, ట్వంటీ ఫైవ్ ఏప్రిల్లో ఇక్కడ వచ్చాను సౌత్ సెక్టర్కి.
ఇక్కడికొచ్చారు. సార్, కేరళ విడిచిపెట్టారు. ఒకసారి మళ్ళీ కేరళకి వెళ్దామండి. కేరళలో మంచి ఏరియాలు ఉంటాయి. మంచి బ్యూటిఫుల్ ఏరియా లొకేషన్స్ ఉంటాయి. మొత్తం కేరళ మొత్తం మీద మీకు బాగా నచ్చిన ప్లేస్ చెప్పండి. టూరిజం యాంగిల్.
కేరళలో అదేనండి, అంటే కేరళలో ఒక ప్రత్యేకత ఏంటంటే entire state is so beautiful. అక్కడ each district competes with another district for tourism అనమాట.
హుహు.
అంత కాంపిటీషన్ ఉంటుంది అనమాట.
హ్మ్.
అంటే పొటెన్షియల్ ఎంత ఉందంటే బ్యూటిఫుల్ లొకేషన్ వల్ల కొన్ని ఏరియాస్ బాగా డెవలప్డ్ అయిపోయాయి because of accessibility.
హ్మ్.
ఇప్పుడు మనం కొచ్చిన్ అన్నా కానీ, అలెప్పి అన్నా కానీ, లేకపోతే ఇడిక్కి అన్నా కానీ డిస్ట్రిక్ట్స్ చాలా డెవలప్ అయ్యాయి because of connectivity, flight connectivity అంత ఉంటాయి అన్నమాట.
ఆ! కాసర్గోడ్. హ్మ్.
But there are lesser known places in North Kerala. Kasaragod, కన్నూరులో కూడా బ్యూటిఫుల్ బీచెస్ అనమాట.
ఆ!
వర్జిన్ ఐలాండ్స్ లాగా ఉంటాయి.
హ్మ్.
అండ్ అది ఎంత బాగుంటుందంటే అక్కడ మనకి ఆ, ఆ, ఇది దీన్ని కూడా మనం డెవలప్ చేస్తే ఆ, చేస్తే బాగుంటుంది అనిపించేది అనమాట.
హ్మ్. హ్మ్.
నాకు అప్పుడు అనిపించేవి. ఇప్పుడు రీసెంట్గా ఇదే సేమ్ బేకల్ కాసర్గోడ్ బెల్ట్లో ఫైవ్ స్టార్ హోటల్స్ అని వచ్చి డెవలప్ అవుతున్నాయి అనమాట.
హ్మ్.
సో అట్లా there is immense potential అండి కేరళలో పోతే.
కానీ విక్రమ్ గారు బాగా నచ్చిన ప్లేస్ ఏంటి?
<laughs> ఎక్కువ నేను my longest period of working was in Cochin.
ఆహా!
So I have soft corner for Cochin because
కొచ్చిన్‌లో traffic ఎక్కువ కదండీ.
ఉన్నాయండి, ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. బట్ అంటే మనకి ఆ, అలవాటైపోతుంది రకరకాలుగా.
మీకు మీకు మీ డీసీపీ ఆఫీస్ ముందు ఒక బీచ్ ఉంటది.
అవును,
అది బావుంటది.
ఆఫీస్ నుంచి బీచ్ కనిపిస్తూ ఉంటుంది.
ఆ! పైకెక్కితే బీచ్ కనిపిస్తది.
తర్వాత
మీ సీట్ ఎదురుగా బీచ్ ఉంటది.
రైట్, బీచ్ కదా, అంటే బ్యాక్ వాటర్స్ అనుకోండి.
ఆ! బ్యాక్ వాటర్ అది.
యా,
కానీ మీరు చెప్తున్న కాసర్గోడ్ అనేది ఎక్స్‌ట్రీమ్‌గా ఉంటది కదండీ.
ఏంటంటే
కాసర్గోడ్ ఏరియా.
కాసర్గోడ్ ఏరియా అదే ఆ, అన్నట్టు అది చాలా మందికి because of backwardness, development లేదు కాబట్టి వేరే, and connectivity was a problem. అక్కడ ఎయిర్పోర్ట్ లేదు.
అవును.
So nearest airport was Mangalore. Mangalore దగ్గర రావాలా. సో it was Kannur.
లేదంటే ఇక్కడ క Kozhikode Kozhikode దిగి వెళ్ళాలి.
ఇప్పుడు కన్నూరు ఎయిర్పోర్ట్ వచ్చింది.
అచ్చా! ఓకే. హ్మ్.
ఇప్పుడు కన్నూరు వచ్చింది కాబట్టి ఆ ఏరియాకి బాగా డెవలప్మెంట్ వస్తుంది అన్నమాట మెల్లిగా.
హ్మ్. హ్మ్.
అండ్ సో that's also దాని మంచి పొటెన్షియల్ ఉంది రావడానికి.
కానీ అక్కడ సంప్రదాయాలు అన్నిటి కూడా మీరు బాగా రెస్పెక్ట్ అవుతారా?
ఆ, చాలా అండి. In fact Kerala changed me as a person.
Onam.
అంటే it made me more religious and spiritual కేరళలో.
Onam బాగా ఇష్టమా మీకు?
Onam is a festival, social festival.
హ్మ్.
కానీ నాకు అంటే అక్కడ వాళ్ళ సిన్సియరిటీ ఇన్ టెంపుల్స్లో వర్షిప్లో విధానాలు కానీ, రిలీజన్ రిలీజన్ ఏది ఫాలో అయినా కూడా సిన్సియర్గా ఫాలో అవుతారు అది. సో that big influence అనమాట. అంటే they don't ఫార్మాలిటీలా కాకుండా, సో దానివల్ల బాగా అంటే it influenced me a lot.
హ్మ్. Kerala food ఏది ఇష్టం అండి?
కేరళ ఫుడ్ మాకు చాలా అంటే టిఫిన్స్ ఇదండి, ఆ, ఎక్కువ ఈ అప్పమ్మ, ఆ, పుట్టు అంటారు, పుట్టు పుట్టు ఇవన్నీ.
ఆ! అప్పం. <chuckles> ఆ! పుట్టు.
సో వెజ్ వెజ్ ఎక్కువ.
పుట్టు విత్ నాన్ వెజ్జా? వెజ్ ఇష్టమా? <chuckles> ఆ!
సో ఇప్పటికీ హైదరాబాద్ కూడా మేము చేసుకుంటుంటాం అవి అట్లా.
ఆహా! ఓకే. సార్, మన సీఆర్‌పీకి వద్దాం. ఇక్కడొచ్చి ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి మీకు గవర్నమెంట్ టాస్క్ ఇచ్చింది కాబట్టి, మీ టాస్క్ వెళ్ళేసరికి అప్పటికి ఒక ఇన్సిడెంట్ జరిగింది అక్కడ. ఒక సివిలియన్ వెళ్ళడం, ఆ బ్లాస్ట్ అవడం, చనిపోవడం జరిగింది. ఇంత అక్కడ చుట్టుపక్కల అంతా కూడా వాళ్ళు ల్యాండ్ మైన్స్ పెట్టి కూర్చున్నారు కొండ మీద. ఆ కొండకు వెళ్ళడానికే ముందు రోడ్ లేదు. వెళ్ళిన తర్వాత పైకి వెళ్ళడానికి. ఆ టాస్క్ ఎలాగ మీరు ఒక్కొక్క స్పీడ్ బ్రేకర్ దాటుకుంటూ అప్పర్ హ్యాండ్ తీసుకొచ్చారండి? పోలీస్ అప్పర్ హ్యాండ్.
ఆ ఆపరేషన్ ఆ operation was very well planned and coordinated operation అండి.
హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ మా డీజీ గారు జీపీ సింగ్ గారు పర్సనల్గా రాయ్పూర్లో కూర్చొని he was monitoring అనమాట daily basis. So we were all involved and కనెక్టెడ్గా ఉండే. సో చాలా జాగ్రత్తగా అన్ని సైడ్ల నుంచి ఆ, మా ట్రూప్స్ పైకి ఎక్కాయి అనమాట.
సార్, మీరు మొన్న రోడ్ ఓపెన్ చేశారు. అండ్ దాని ఏం ఏంటండి అసలు? ఎక్కడికి వెళ్ళాలి? అక్కడ కర్రెగుట్టల వరకు వెళ్ళాలని లేదు ముందుకు వెళ్ళాలని?
అదే, సో ఇప్పుడు ఏంటంటే క- కర్రెగుట్టల మీద ఓకే, ఆ పెద్ద ఆపరేషన్ చేసినప్పుడు అందరూ వెళ్ళిపోయారు, ఆ, మావోయిస్ట్ క్లీన్ అయింది. మళ్ళీ రాకుండా ఉండడానికి మా బేస్ పెడితే కానీ అక్కడ ఆ, వాళ్ళకి ఆ డిటరెన్స్ ఉంటుంది అనుకుని ఆ, అనుకున్నాం అనమాట.
హుహు. ఏం మూవ్‌మెంట్ ఉందంటారండి అక్కడ? ఇటీవల కన్ కంటిన్యూగా కూంబింగ్ జరుగుతుంది, ఎన్‌కౌంటర్ జరుగుతున్నాయి కాబట్టి.
అంటే మూవ్మెంట్ అనేది ఇప్పుడు ఎవరన్నా వచ్చిపోవచ్చు కదండి.
హ్మ్.
ఎక్కడ ఎంత పెద్ద, it's huge three hundred square kilometer area, forest area, ups ups and downs ఉంటుంటాయి.
హ్మ్.
సో ఎప్పుడైనా ఎవరైనా రావచ్చు, పోవచ్చు, చేయవచ్చు. బట్ లార్జ్ స్కేల్లో లాంగ్ టర్మ్లో అయితే వాళ్ళు ఇంకా they cannot plan there because పైన క్యాంప్
హుహు. అంటే వన్ ప్లస్ వన్ రావచ్చు తప్ప వాళ్ళు
స్మాల్ గ్రూప్స్ వాళ్ళు వచ్చి వచ్చిపోవచ్చు, but it is not safe అని వాళ్ళకి ఇంకా అర్థమవుతుంది మేము పైన పైన కూర్చుంటే.
ఆ!
యా
అక్కడ ఛత్తీస్‌గఢ్, మహారాష్ట్ర వాళ్ళని కూడా సీఆర్‌పీఎఫ్ కూడా మీకు సపోర్ట్ చేస్తుందా?
యా యా అంత కంబైండ్ కదా.
హుహు.
It's national లెవెల్లో సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ మానిటర్ చేస్తుంది సో
సార్, కర్రెగుట్టల మీద మీ అప్పర్ హ్యాండ్ ఉన్నా ఇప్పుడు కూంబింగ్ కంటిన్యూ అవుతుంటదంటారా?
అంతే కదండి, Continuous effort,
హుహు. sir, CRPF అనేది కేవలం ఆపరేషన్స్‌కేనా? లేదు అక్కడున్న వాళ్ళందరికీ కూడా ఇవ్వడం, ఇంటెలిజెన్స్ డెవలప్ చేసుకోవడం, కొన్ని కొన్ని గ్రామాలు అడాప్ట్ చేసుకోవడం, వాళ్ళలో కూడా మోటివేషన్ చేయడం కూడా చేస్తుంటారా?
Coordinated effort. మాకు కూడా సివిక్ యాక్షన్ ప్రోగ్రామ్ అని ఉంటుందన్నమాట.
హుహు.
సో దాంట్లో మేము కూడా మాకు వచ్చి కొన్ని ఫండ్స్ వస్తుంటాయి. ఆ ఫండ్స్ వాడుకొని ఇప్పుడు మొన్నే ఈ క్యాంప్ ఓపెన్ చేసినప్పుడు పామనూరులో అందరికి అక్కడ, because nights కొంచెం బాగా కోల్డ్ ఉంటుందని చెప్పి అందరికి బ్లాంకెట్స్ పంచిపెట్టాము.
ఓకే. గుడ్.
తర్వాత there were two pregnant ladies ఉండే అనమాట.
హ్మ్.
వాళ్ళకి కొన్ని గిఫ్ట్స్, ఫుడ్ ఐటమ్స్ అవి గిఫ్ట్స్కి ఇచ్చాము. పిల్లలకి కొన్ని కావాల్సిన కొన్ని వాళ్ళకి వేరే సపరేట్ గిఫ్ట్స్ ఇచ్చాము. వాటర్, వాళ్ళకి వాటర్ సప్లై లేదు పామనూరులో.
హుహు.
వాళ్ళు ఎక్కడో ఒక స్ట్రీమ్కి వెళ్ళి ఆ, ఒక ఆ, వంద మీటర్ల దూరం ఎక్కడో వెళ్ళి స్ట్రీమ్ నీళ్ళు పట్టుకొని వచ్చేవారు అనమాట. సో మేము అక్కడ బోర్ వేసాం కాబట్టి ఆ బోర్ నుంచి వచ్చే వాటర్ నుంచి వాళ్ళకి ఒక ఒక ట్యాప్ ఇచ్చామన్నమాట.
హుహు. హ్మ్. అంటే సీఆర్‌పీఎఫ్ అంటే కేవలం వారే కాదు. సివిక్ ప్రోగ్రామ్ కూడా చేస్తుంటారు.
అంతే కదండి. We are అంటే you have to win the hearts of the people ultimately, whatever is required.
హ్మ్. హ్మ్.
R A F అని ఉంటుంది ఒకటి, ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ హైదరాబాద్లో.
అవును.
అది బ్లూ, వాళ్ళు వేరే బ్లూ యూనిఫామ్ వేసుకుంటారు.
అవును.
ఆ, మ- మీరు ఇక్కడ చార్మినార్ దగ్గర అక్కడ చూసింటారు, రీసెంట్గా కూడా డిప్లాయ్మెంట్ అది అయింది.
హ్మ్.
సో వాళ్ళు కూడా they instill a sense of confidence. R A F వచ్చిందంటే yes, it's a neutral force, it's an efficient force, professional force అని కాన్ఫిడెన్స్ వస్తుంది అన్నమాట జనాలకి.
హ్మ్.
సో the uniform అంటే it's not only for operation, uniform is to develop sense of confidence in the public that ఇంకా వీళ్ళు వచ్చి వీళ్ళు చూసుకుంటారు అంతా, మనం వాళ్ళ మీద డిపెండ్ అవ్వచ్చు అనే ఫీలింగ్ క్రియేట్ చేయాలన్నమాట.
హ్మ్.
So you have to win the hearts.
అంటే మిమ్మల్ని చూడగానే భ భయపడకూడదు. సంతోషపడాలి.
ఉట్టి భయం ఒక్కటే కాదు, రెస్పెక్ట్ ఉండాలి, రెస్పెక్ట్ రావాలండి.
<chuckles> రెస్పెక్ట్. ఓకే. సార్ లా ఫైనల్‌గా చెప్పండి. పోలీస్ డిపార్ట్‌మెంట్‌లోకి వచ్చే వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటంటే? చాలా మంది ఆస్పిరెంట్స్ ఉంటారు. మీలాంటి ఇంటర్వ్యూ చూసాక రావాలనుకుంటారు. కానీ వచ్చేవాళ్ళు ఏమనుకుంటారంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వెంటనే పవర్ వస్తది, డబ్బులు వస్తాయి అనుకుంటారు. అవన్నీ వాస్తవమా? లేదు ఈడికొచ్చాక పబ్లిక్ సర్వీస్ చేయడానికి ఇది బెస్ట్ ప్లాట్‌ఫార్మా?
అంటే చూడండి, ఒక కత్తి మన చేతిలో ఉంటే అది మనం ఐదర్ ఒక సర్జరీ కోసమన్నా చేయొచ్చు, వంటకైనా వాడి మనం వంట వండుకోవచ్చు, లేదంటే హత్యనా చేయొచ్చు.
హ్మ్. ఆనియన్ కట్ చేయొచ్చు. అవును.
అలాగే ఆ, ఇది కూడా ఈ పొజిషన్ కానీ లైఫ్లో ఏదైనా కూడా మనకి మన చేతిలో వస్తే అది మనకు వచ్చిన పూర్వ ఆ, కర్మల వల్ల మనకి మంచి మంచి జరిగింది అనుకోవాలా. ఈ స్థాయిలో ఉన్నాం మనము, ఇంత మనకి ఆ, ఆ, మంచి బెనిఫిట్స్ వచ్చాయని.
హ్మ్.
ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు దీన్ని వాడుకొని తప్పులు చేస్తారో పది మందికి హెల్ప్ చేస్తారో అది మీ చేతిలో ఉంది.
హ్మ్.
అండ్ నా because నేను సిబిఐలో కూడా పనిచేశాను, అంతా చేశాను కదా. సో తప్పు దారులు బట్టి ఆ, తప్పు ఇంటెన్షన్తో వచ్చిన వాళ్ళైతే ఎవరే కానీ they did not survive for long time and they did not have a good tenure. So young officers కానీ ఎవరే కానీ వచ్చిన వాళ్ళకి they should try to be fair and use this opportunity. ఇప్పుడు సొసైటీలో ఎన్నో మనకి డబ్బులు చేసుకోవాలంటే ఎన్నో వేరే వేరే అవెన్యూస్ ఉన్నాయి మనకి. ఈ ఆపర్చునిటీ స్పెషాలిటీ ఏంటంటే మనకి we can serve the people, we can do so many things. ఇప్పుడు నాతో పాటు ఐఐటీలో, ఐఐటి మద్రాస్లో కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళందరూ ఇప్పుడు they are all millionaires అక్కడ. బట్ వాళ్ళు కూడా లోపల ఎప్పుడో ఒక ఎంప్టీనెస్ అనిపిస్తుంటుంది వాళ్ళకి, అంటే మనకి we're not able to give back ఇట్లా అని.
హ్మ్.
అదే మాకు ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. ఇక్కడే ఉండి మేము సర్వీస్ చేసి జనాలకు we're able to make a difference to the lives. And నేను ఎక్కడ పోయినా కూడా I used to see that నా టెక్నాలజీ వాడి నేను how how I can improve policing అని చూశాను అనమాట.
ఓకే.
లైక్ కేరళలో కూడా ఏడీజీ సైబర్ ఆపరేషన్స్ ఉండేవాడిని.
హుహు.
ఆపరేషన్స్లో, సైబర్ ఆపరేషన్స్లో అప్పుడు ఇప్పుడు ఇక్కడ సైబర్ బ్యూరో ఎట్లా ఎట్లుందో అక్కడ సైబర్ ఆపరేషన్స్కి నేను హెడ్ హెడ్ అనమాట, అడిషనల్ డీజీగా.
ఓకే. హుహు.
సో మొత్తం రివ్యాంప్ చేసి అక్కడ సిస్టము పబ్లిక్కి త్వరగా డబ్బులు రిటర్న్ వచ్చేట్టు సైబర్ క్రైమ్స్లో అన్ని కూడా చేశాను అనమాట. సో ఈ సాటిస్ఫాక్షన్ మనకు ఉంటాయి అన్నమాట. మిగతా జాబ్స్ they don't offer.
రాదంట. Sir, cyber crime అన్నారు కాబట్టి ఒక క్వశ్చన్ సార్. పబ్లిక్ ఇన్నోసెన్స్ వల్ల అవుతుందంటారా, పబ్లిక్లో గ్రీడ్ వల్ల జరుగుతుందంటారా సైబర్ క్రైమ్ వల్ల?
అన్నీ అండి. అంటే it is like saying ఇప్పుడు ట్రాఫిక్ యాక్సిడెంట్ ఎందుకు అవుతుంది, మన నెగ్లిజెన్సా, ఎదుటోడు తాగున్నాడా అని అడిగినట్టు అనమాట.
ఆ!
రెండు ఉంటాయి.
హుహు.
సో మనము కేర్ఫుల్ ఉండాలా, ఎదుటివాడు కూడా వాడు he can be very mischievous మనతో.
కానీ ఎక్కువ అత్యాశ వల్ల జరుగుతున్నాయి అంటారండి.
అంటే అత్యాశ వల్ల జరిగినవి మనకి లైమ్ లైట్లో వస్తాయి.
ఆ!
కానీ ఎన్నో క్రైమ్స్ జరుగుతాయి డైలీ, అండ్ అవి మనకి తెలియకుండా పాపం చిన్న చిన్న వాళ్ళు చిన్న చిన్న అమౌంట్స్ పోతాయి అనమాట. పెద్ద అమౌంట్ అయ్యి పెద్ద స్కామ్ అయితేనే మనకి పేపర్లో తెలుస్తుంది.
అవును.
కానీ ఆ, మామూలుగా అయితే ఎన్- రోజు ఎంతోమంది విక్టిమ్స్ ఉంటారు అనమాట. అదంతా వాళ్ళ ఇగ్నరెన్స్, చాలామందికి ఇగ్నరెన్స్.
హ్మ్. హ్మ్.
Because ఇప్పుడు అంతా మన డిపెండెన్స్ అంతా మొబైల్ మీద అయిపోయింది కాబట్టి, ప్రతి చిన్నదానికి మనము మొబైల్ మీద డిపెండ్ అవుతాం కాబట్టి, and that's all digital.
అవును. హ్మ్.
So the offender is also very clever అనమాట. వాడు ఇవాల్వ్ అవుతా ఉన్నాడు కంటిన్యూస్గా.
<chuckles>
సో మనల్ని మన ట్రెండ్స్, మన వీక్నెసెస్ చూసుకుంటూ they'll keep tracking అనమాట.
హ్మ్.
సో మనం సేఫ్టీ అనే విషయం ఎప్పుడే కానీ మనము నెగ్లెక్ట్ చేయకూడదు.
ఓకే సార్, ఇంకా లాస్ట్ క్వశ్చన్. మీరు మూడు ఏజెన్సీలు పనిచేస్తారు. ఒకటి state police, C I S F, C R P F, C B I ఒకటి, నాలుగు.
C B I కూడా.
ఇప్పుడు వస్తున్న ఆస్పిరెంట్స్ ఈ నాలుగిట్లో దేనికి వెళ్ళమంటారు?
ఐపీఎస్ లోకి వస్తే వాళ్ళు కావాల్సింది వాళ్ళకి సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
హుహు.
I P S is the base cadre, that is the best.
హుహు.
పోలీసింగ్లో maximum ఆపర్చునిటీస్కి avenues ఇస్తుంది. దాంట్లో వచ్చిన తర్వాత whether you want be in the state and handling the స్టేట్లో వచ్చిన responsibilities, or whether you want specialize. కొంతమంది if they want specialize in intelligence, they can go to Intelligence Bureau.
హ్మ్.
Somebody wants to specialize in investigation, వాళ్ళు సిబిఐకో ఎన్ఐఏకో వెళ్తుంటారు. Those want to ఈ ఆపరేషన్స్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సిఆర్పిఎఫ్, వేరే వేరే పారామిలిటరీ ఫోర్సెస్ ఉంటాయన్నమాట, దానికి వెళ్తుంటారు. సో ఆప్షన్స్ చాలా వాస్ట్ ఉంటాయి మనకి.
కానీ సివిల్స్ అంటే సివిల్స్ పాస్ అయిన వాళ్ళు మాత్రం ఐపీఎస్. కానీ స్టేట్ పోలీసులోకి వచ్చిన వాళ్ళు, ఎస్ఐకి వచ్చిన వాళ్ళు?
యా, సేమ్. అంటే వాళ్ళు కూడా స్టేట్ పోలీస్ వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా they also have.
హ్మ్.
ఇప్పుడు పోలీసింగ్ ఎంత ఇదైపోయిందంటే, వాస్ట్ అయిపోయిందంటే సబ్జెక్ట్, స్పెషలైజేషన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
Unless you specialize in something, మనకి ఇన్ కోర్స్ ఆఫ్ టైమ్ మన రెలవెన్స్ అనేది ఉండదన్నమాట with in department.
అచ్చా!
So suppose ఇప్పుడు there I know some people, for example ఈ యాంటీ నక్సల్ దీంట్లోనే, who have developed an knack for intelligence collection.
హ్మ్.
So వాళ్ళు even now after retire retirement also they are very precious to the department.
అచ్చా!
అలాగే ఇప్పుడు సైబర్ కూడా డెవలప్ అవుతుంది బాగా. సైబర్లో బాగా ఎక్స్పర్టీస్ డెవలప్ చేసిన వాళ్ళు కూడా they will forever be an asset to the department. So number of ఇప్పుడు నార్కోటిక్స్ సపరేట్ వింగ్ డెవలప్ అవుతుంది, expertise.
అవును.
So there are so many aspects where they they can develop expertise. So వాళ్ళకి ఏది ఇష్టమో అది వాళ్ళు చూసుకొని డెవలప్ చేసుకోవాలి ఎక్స్పర్టీస్.
అందులో ఓకే. తుమ్మల విక్రమ్ గారికి పోలీసింగ్‌తో పాటు మరొక హాబీ ఉంది. బుక్స్ రాస్తుంటారట. మీరు రాసిన బుక్ ఏంటో ఒకసారి చూపించండి.
యా, బుక్స్ రాస్తూ ఉండడం అని కాదండి, ఒక ఒకటే బుక్ అని రాశాను.
ఆ!
అండ్ అంటే this is
ఒకసారి ఇటు చూపియండి సార్ కెమెరా. హ్యాపీనెస్ సూత్ర.
ఇది. సో ఇది యాక్చువల్లీ నాకు నేను ఆ, కొద్దిగా అంటే స్పిరిచువల్లీ నాకు ఇంట్రెస్ట్ ఉందన్నమాట. సో ముందు నుంచి ఉండింది ఇంట్రెస్ట్. సో నా నేను based on my own experiences, my own readings, my learnings in spirituality, I felt that one there is a path towards a goal and అందరూ చెప్పే దాంట్లో and that the lot of similarities are there. And ఈ సిమిలారిటీస్ని అంటే which are not based on any religion.
హుహు.
All religions point towards the same reality. The spiritual goal is the same, paths are different అనమాట.
okay.
Be it Hinduism, Buddhism, Christianity or Islam, ఏదైనా ఏది ఏదైనా తీసుకోండి, అల్టిమేట్ వాళ్ళు పాయింట్అవుట్ చేసేది ఒకటే.
హ్మ్.
అండ్ ఆ అదేంటంటే ఎందుకు అక్కడికి ఆ దాని మీద ఫోకస్ చేయాలంటే that's so that is the actual source of happiness మనకి, అన్ఎండింగ్ హ్యాపీనెస్.
హ్మ్.
మన హిందూస్లో హిందూయిజం అంటే స- సచ్చిదానందం అంటారు దాన్ని.
హ్మ్.
సో ఆనందం is part of that goal అనమాట. When you go towards that goal, it gives you inner happiness.
హ్మ్.
And ఆ ఇన్నర్ హ్యాపీనెస్ మనకు వస్తుంటే then we will not depend on external things for giving us happiness and తప్పుదారులు పట్టాం అనమాట.
అవును.
సో ఈ యాంకరింగ్ మనకు చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. సో నాకు వచ్చిన నాకున్న ఈ చిన్న ఎక్స్పీరియన్స్, నా లెర్నింగ్స్ బట్టి ఒక బుక్ రాశాను అనమాట, that how people can start on the path and it's it's open for all. అంటే లైక్ how it is ఈ the present generation is very rational, so they will they like have to be convinced about things.
హ్మ్. హ్మ్.
So అందుకని ఇది this is not any right to particular religion, but జనరల్గా నా ఎక్స్పీరియన్స్ రాశాను అనమాట for beginners on the path.
ప్రజలకు సేవ చేయాలంటే the best platform police department అంటున్నారు విక్రమ్ గారు. కానీ వచ్చిన తర్వాత కేవలం డబ్బుల కోసం కాకుండా డిపార్ట్మెంట్లో స్పెషలైజ్ కోసం చాలా వెళ్ళండి. అందులో రకరకాల వింగ్స్ ఉన్నాయి కాబట్టి మీ నచ్చిన వెళ్ళి అందులో స్పెషలైజ్ అయితే ఖచ్చితంగా మీకు మీకు ప్రొఫెషనల్ అవుతారు. అంతేకాకుండా మీ పర్సనల్ లైఫ్ కూడా బాగుంటుంది అంటూ చెప్తున్నారు. ఇది ఈ వారం విక్రమ్ గారితో ఎక్సలెంట్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. జై హింద్ సార్.
Thanks అండి.
iDreams, uh, this uh, Police Diaries is something very, very valuable towards that. I must really appreciate uh, Murali, your insights.
iDreams founder and C E O చిన్న వాసుదేవ్ రెడ్డి గారితో మురళీధర్ క్రైమ్ స్టోరీస్ చాలా ఫేమస్ అయిపోయినాయి.
Time we did this with uh, Gautam Sawang garu and Sajjanar sir.
Good. Well done. I congratulate him for doing so well, and I congratulate him, his boss also, <laughs> for doing so well.
Thank you. Thank you, sir.